హలో ఫ్రెండ్స్, అందరూ ఏం చేస్తారు? నేనైతే లంచ్ బాక్స్ కోసం పొద్దున్నే లేచిన అనమాట. ఇంక ఈరోజు అయితే పెద్ద టాస్క్. ఇంకా ఈ ఎగ్స్ అయితే ఎగ్ ఎగ్ పొరడైతే మా పిల్లలకి చేస్తున్నా. వాళ్ళు వచ్చి ఈ పొరడు మంచిగా తింటారు అనమాట. రైస్లో కలిపి పెడితే ఎట్లా చేస్తున్నా చూడండి, మంచిగా తింటారండి పిల్లలైతే. మా పిల్లలు ఇష్టంగా అడిగి మరి అన్నం అయితే చేసిన. ఇంకా మధ్యాహ్నం వచ్చి వేరే కూర వండాలన్నమాట. అందుకే సింపుల్గా పిల్లలకి బాక్సుల వరకు అయితే ఈ వంట అయితే చేస్తున్నా అనమాట. ఇంకా మధ్యాహ్నానికి అయితే ఎండు చేపలు ఉన్నాయన్నమాట. ఇంకా వాటిని వండాలి. పిల్లలు ఎండు చేపలు తినరు కాబట్టి ఇక వాళ్ళ వరకైతే ఇట్లా ఎగ్ అయితే చేస్తున్నాను అనమాట. కొంచెం తక్కువ కారం అలాగే సాల్ట్ అనమాట. ఒకవేళ మనలాంటి వాళ్ళని తినాలంటే మంచిగా ఎల్లిపాయలు బాగా దంచి కారం బాగా ఎక్కువ వేసుకొని ఉప్పు వేసుకొని మంచిగా ఇట్లా పొరడు చేసుకోవచ్చు. కానీ పిల్లల కోసం అయితే ఇట్లా చేస్తున్నా. వాళ్ళు ఎల్లిపాయలు లాంటివి వేస్తే తినరనమాట. అందుకే ఉత్త కారం అలాగే కొంచెం సాల్ట్ అనమాట. ఇట్లా మంచిగా గుడ్లు వచ్చేసి మంచిగా ముక్కలు ముక్కలుగా మంచిగా ఇట్లా చేసుకున్నామంటే రైస్లో వైట్ రైస్లో కలిపి పెడతాను అనమాట. ఇంకా వాళ్ళకి ఎక్కువ కారం అనేది కూడా ఎక్కువ తినరు కాబట్టి మా పిల్లలు సెకండ్ క్లాస్ ఒకళ్ళు థర్డ్ క్లాస్ ఒకళ్ళు చదువుతారు అనమాట. ఇంకా అందుకని వాళ్ళు ఎట్లా తింటారో అట్లా ఈరోజైతే ఇట్లా ఎగ్స్ అయితే మూడు ఎగ్స్ అయితే చేస్తున్నాం అనమాట ఇద్దరు పిల్లలకి. ఇంకా పొద్దున్నే వచ్చేసి తొమ్మిది గంటలకల్లా స్కూల్కి వెళ్ళిపోతారు. ఇంకా మధ్యాహ్నం వచ్చేసి నేను వేరే వంట ఎండు చేపల కర్రీ అయితే చేస్తాను అనమాట. మీ పని అయితే అయిపోయిందా అండి? నేనైతే ఎప్పుడైనా ఏదైనా మధ్యాహ్నం కర్రీ చేయాలనుకుంటే ఇలాంటి కర్రీ అయితే చేస్తా. ఇంట్లో పని అయితే ఇంకా చాలా ఉంది ఫ్రెండ్స్. నాకైతే పొద్దున్న లేస్తే మస్తు పని అనమాట. అసలు ఈరోజైతే లేచేసరికి ఆరైపోయింది. గబగబా అనేసి ఫస్ట్ అయితే ఇది వండుతున్నాను అనమాట. ఇంకా ఎండు చేపల కర్రీ చేయాలంటే టైం అసలు సరిపోలేదు. ఇది వండినాక తర్వాతకి వండుతాను అనమాట. ఇంకా రైస్ని అయితే ఇట్లా మంచిగా కలిపి అయితే పెట్టేసిన బాక్స్లల్లా. మీకు నా వీడియో నచ్చితే తప్పకుండా ఫ్రెండ్స్ లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.